రైతులకంతా నమస్తేనా. ఈరోజు డేట్ వచ్చేసి 19 ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఈరోజు యాక్షన్అంతపూర్తి అయిపోయిన తర్వాత అన్ని వేలం పాటలు అయిపోయినాక అన్ని మార్కెట్లు టమాటా ధరలు పెరిగినాయని చెప్పొచ్చు. అన్ని మార్కెట్లు ధరలు ఎలా ఎలా అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది డైలీ మనం ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూ ఉంటాం కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనము మినిమం అనేది 1000 లైక్స్ అనేది టార్గెట్ పెట్టాం. ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారనేది చూద్దాం. ఎంత మాత్రం సపోర్ట్ చేసి మనకి ఇంకా ముందరకు పోవాలని చెప్తారో చూద్దాం. అలాగే కామెంట్ సెక్షన్లో కానీ మెన్షన్ చేయొచ్చు. ఇంకా ముందుగా మదనపల్లి సమాచారం తెలుసుకున్నట్లయితే కనుక పెద్ద బాక్స్ వచ్చేసి 470 రూపాయలు. ఎక్కువ సోది అయితే ఉండదు, పాయింట్ చెప్పుకుంటా పోతా ఉంటా. పుంగనూరు వచ్చేసి 200 రూపాయలు చిన్న బాక్సు. పలమనేరు వచ్చిన బాక్స్ వచ్చేసి 15 నుంచి 14 కిలోల బాక్సు 250 రూపాయలు. కలికిరి వచ్చేసి చిన్న బాక్సు 14, 15 కిలోల బాక్సు 190 రూపాయలు. అనంతపురము చిన్న బాక్స్ వచ్చేసి 205 రూపాయలు అన్న, 200 రూపాయలు కాదు, 205 రూపాయలు టాపు. ఇంకా వడ్డిపల్లి చూసుకున్నట్లయితే కనుక హైయెస్ట్లో ఉంది, పర్లే, 230 రూపాయలు వడ్డిపల్లి మార్కెట్. కోలారు చిన్న బాక్స్ వచ్చేసి 15 కిలోల నుంచి 230 రూపాయలు కోలారు మార్కెట్లో. హొసూరు మార్కెట్ వచ్చేసి 400 రూపాయలు పెద్ద బాక్సు. ఇంకా ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే, ఇంతకుమించి మనకు ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన 1000 లైక్స్ అనేది టార్గెట్ పెట్టాం కాబట్టి ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారనేది కూడా తెలుసుకుందాం. ఇంతకు మించి అయితే మనకు తెలియదు ఇన్ఫర్మేషన్, ఇన్ని మార్కెట్లో మటుకే తెలుసు. మనం తెలిసిన కాడికి రోజు అనేది అప్డేట్ ఇస్తాం. ఎక్కువ సో చెప్పేది ఉండదు. డైరెక్ట్ స్టాక్ ఎంత మాత్రం, టాప్ రేట్ ఎలా పడినాయి, సెకండ్ రకం ఎలా పడినాయి చెప్పుకుంటూ పోతూ ఉంటాము. ఇది నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ వీడికి ముగిస్తున్నాం. Okay, thank you.